హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Spicy స్పైసీగా బంగాళదుంప కుర్మా వండుకొని దీంట్లో కాంబినేషన్కి బగారా రైస్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. నేను రెండింటిని 10 అంటే 10 నిమిషాల్లో మీకు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. ఫస్ట్ కుర్మా చూసాం కదా, ఇప్పుడు వేడి వేడి పొగలు కక్కే బగారా రైస్ క్విక్గా రెండు కూడా ఎట్ ఎ టైం ఒకేసారి ఎలా చేసుకోవాలో నేను మీకు ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను, చూసేద్దాం. ముందుగా బగారా రైస్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నామంటే ఇది విజిల్ వచ్చే లోపల కుర్మా రెడీ చేసేసుకోవచ్చు. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక నేను బిర్యానీ ఫ్లేవర్స్ అనేవి చాలా తక్కువగా వేస్తాను, నార్మల్గానే తక్కువ వేస్తాను, బగారా రైస్కి ఇంకా తక్కువ వేస్తాను. చిన్న ఇంచి దాల్చిన చెక్క, 4 యాలకులు, ఒక్క బిర్యానీ ఆకు, 5-6 లవంగి మొగ్గలు, అంతే అండి. మీకు హోల్ గరం మసాలా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, కానీ బగారా రైస్కి ఓవర్ స్పైస్ అయిపోతుంది, చూసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం వేగాక 4 పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి ఒక రెబ్బ కరివేపాకు వేసాను. 2 అంటే 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం వేగాయి కదా, ఇప్పుడు చిన్న ఉల్లిపాయని సన్నగా చీలికల కింద కట్ చేసి వేసేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తాన్ని ఒక్కసారి గరిటె పెట్టి ఇలా కలిపేసేసి 2 అంటే 2 నిమిషాలు వదిలేద్దామండి, సరిపోతుంది. చూడండి కొంచెం వేగింది కదా, ఇప్పుడు దీంట్లోనే ఒక మీడియం సైజ్ టమాటాని చీలికల కింద కట్ చేసి వేసేసుకుంటున్నాను అండి. టమాటా వేసి ఒక్కసారి కలిపి 2 నిమిషాలు మళ్ళీ వదిలేద్దాం.
ఇప్పుడు దీంట్లోనే కొంచెం పుదీనా ఉందండి నా దగ్గర, నేను దాన్నే అడ్జస్ట్ చేశాను. ఉంటే మీ దగ్గర ఇంకొంచెం యాడ్ చేయండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా రెండింటిని నీట్గా కడిగి వాష్ చేసి కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు, మరీ మగ్గిపోకూడదు, జస్ట్ 2 అంటే 2 నిమిషాలు. ఇప్పుడు మనం దీంట్లోనే ఒక స్పూన్ దాకా లెమన్ జ్యూస్ వేసుకుందాం. బగారా రైస్కి మంచి టేస్ట్
ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు వేసుకున్నాం కదా, స్పైసీకి మనం దీంట్లో కారం ఏమి యాడ్ చేయమండి, పచ్చిమిర్చి అలాగే ఒక అర స్పూన్ దాకా గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని మసాలాని మనం వేసుకున్న ఉప్పు, నిమ్మరసం, గరం మసాలా అంతా కూడా ఒక్కసారి ఆయిల్లో ఫ్రై అయ్యాక నేను ఇంట్లో వాడుకునే రన్నింగ్ రైసే వాడుతున్నానండి. మీకు నచ్చితే బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు. బియ్యాన్ని వాష్ చేసి ఎంత బియ్యం వేసామో అంతే క్వాంటిటీలో వాటర్ పోసుకుంటే పొడి పొడిగా భలే వస్తుందండి. అసలు రైస్ చాలా బాగుంటుంది. నేను జనరల్గా బగారా రైస్ చేస్తే ఆలు కుర్మా కానీ లేదా మష్రూమ్ కుర్మా, మిల్ మేకర్ ఇలా ఏదో ఒక కుర్మా చేస్తా అండి. అప్పుడే పిల్లలు తినడానికి ఇష్టంగా ఉంటుంది. చూడండి బగారా రైస్ చేసేసుకున్నాం మనం క్విక్గా. నాకు 10 నిమిషాలు పట్టిందండి బగారా రైస్ మొత్తం ప్రాసెస్ చేయడానికి.
చూడండి ఎలా పొడి పొడిలాడుతూ భలే వచ్చింది కదా. ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలండి. అంటే మీ రైస్కి తగ్గట్టు కుకింగ్ ఉంటుంది. నేను వాడే రైస్కి నాకు ఒక్క విజిల్ సరిపోతుంది. 1కి 1.5 వాటర్ పోస్తానండి. పర్ఫెక్ట్గా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, యమ్మీ యమ్మీ బగారా రైస్ రెడీ అయిపోయింది. చాలా క్విక్గా అయిపోతుందండి, 10 అంటే 10 నిమిషాలు రైస్ అయిపోయింది కదా. ఇప్పుడు కుర్మా చూసేద్దాం. కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా చాప్ చేసి ఉల్లిపాయ తురుమును యాడ్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ జస్ట్ పచ్చి వాసన పోయేదాకా మగ్గితే సరిపోతుంది. ఒకసారి ఉల్లిపాయ వేసి మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే 3 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. అది కూడా వేసి ఒక్కసారి కలిపి ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే 3 టమాటాలని చాపర్లో వేసి చాప్ చేస్తానండి. మీకు నచ్చితే పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. టమాటాలు కూడా వేసి జస్ట్ 2 నిమిషాలు మగ్గపెట్టుకుందాం. బంగాళదుంప కుర్మా చాలా క్విక్గా అయిపోతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా స్పైసీగా భలే ఉంటుంది. అసలు మనం వేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఓవర్గా ఏమీ ఉండవు. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి అర స్పూన్ దాకా కారం వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేసాను. కమ్మగా ఉంటుంది. మొత్తం అన్నిటినీ కూడా ఒకసారి కలుపుకుందాం. చూడండి, మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకున్నాం కదా. దీన్ని అలా 2 నిమిషాలు అలా వదిలేద్దాం. ఆయిల్ అంతా పైకి తేలుతూ చూడండి గుజ్జులాగా అయిపోయింది కదా. మొత్తం కలిపి నేను పక్కన బంగాళదుంపల్ని జస్ట్ ఉడకపెట్టుకున్నానండి. ఉప్పు అలాంటివి ఏమీ వేయలేదు. చిన్ని చిన్ని పొటాటోస్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రెండో మూడో మీడియం సైజు ఉంటే వాటిని ఇలా బాయిల్ చేసి జస్ట్ పీల్ తీసి ఇలా గరిటెతో ఇలా అంటే సరిపోతుందండి. చూడండి, బంగాళదుంపలు కూడా వేసేసుకున్నాం కదా. ఒకసారి మొత్తాన్ని కూడా కలుపుకుందాం. చూడండి, మొత్తం అంతా కూడా కలుపుకున్నాం కదా. ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసి కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక్కసారి కలుపుకుందాము. మొత్తం ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక బుడ్డి గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. నేను చూడండి బుడ్డి గ్లాస్ అంటే బుడ్డి గ్లాస్ వాటర్ పోసాను. మొత్తాన్ని ఒక్కసారి కలిపి ఇక్కడ మీ స్పైసెస్ అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఒక్క 5 నిమిషాలు అలా వదిలేయండి. చూడండి, కమ్మని స్పైసీ స్పైసీ మన బంగాళదుంప కుర్మా కూడా రెడీ. స్టవ్ ఆపేసేసి కొంచెం కొత్తిమీర చల్లుకుంటే అంతే అండి. చపాతీ, బగారా రైస్, పుల్కా దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కమ్మని స్పైసీ బంగాళదుంప కుర్మా రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను.